నమస్తే అండి, Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్తో మీ ముందుకు వస్తున్నానండి. ఇది మొత్తం కూడా పది ఎకరాల వ్యవసాయ భూమి, మంచి ఎర్ర నేల, పొలం మొత్తం కూడా స్క్వేర్ బిట్ అండి. నాలుగు వైపులా గట్లు వచ్చేసరికి చదునుగా ఉంటాయి, ఎటువంటి వంకలు అలా ఇవి లేవు. ఇక ఇది తార్ రోడ్లో నుంచి రెండవ పొలంగా ఉంటుంది. తార్ రోడ్డు నుంచి పద్దెనిమిది అడుగుల రోడ్డు ఈ పొలానికి అయితే తీసుకున్నారండి. అంతేకాకుండా దీనికి పక్కనే ఒక పదిహేను ఎకరాలు కూడా ఉంది. మీకు కావాలనుకుంటే దాన్ని యాడ్ చేసుకోవచ్చు. ఇక ఇది వెలిగండ్ల మండలంకి సంబంధించిన ల్యాండు. ఇక ధర విషయానికి వచ్చినట్లయితే ఎకరా పది లక్షలుగా చెబుతున్నారు. ప్రైజ్ అయితే నెగోషియబుల్ అండి. మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. Thank you.